నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మూడో వారం శ్రీహరి పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందు 2 వారాలు కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను కదండి. అలాగే ఈ వారం పూజ కూడా ఈ వీడియోలో అయితే నేను మీతో అయితే పంచుకుంటాను. నేనేంటంటే ప్రసాదంగా చక్కెర పొంగల్ అయితే చేద్దాం అనుకుని చెప్పి పప్పు అలాగే బియ్యం రెండిట్లయితే వేపుతున్నానండి. ఈరోజు మూడో వారం కాబట్టి నేను 3 పిండి దీపాలను అయితే చేస్తున్నానండి. వీటిలో దీపం వెలిగిస్తే మనకు ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమండి. నేను ఈ దీపాల కోసం అని చెప్పి ఒక అరగంట ముందే పిండిని వరిపిండిలో అరటిపండు అలాగే కొంచెం బెల్లం వేసి కలిపి పక్కనైతే పెట్టుకున్నానండి. ఒక అరగంట పోయిన తర్వాత ఇలా దీపాల కింద అయితే చేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదండి, ప్రసాదం చక్కెర పొంగల్ చేస్తున్నాను. వాటితో పాటు చలిబిడి, వడపప్పు, పానకం కూడా పెట్టానండి. అలాగే నా పూజకు కావాల్సిన పువ్వులు, తులసి దళాలు అన్నీ కూడా అయితే నేను సిద్ధం చేసుకుని ఇలా పక్కన అయితే పెట్టుకున్నాను. పిండి దీపాలను కూడా తెచ్చి ఒక పక్కన అయితే పెట్టేశానండి. ఈరోజు పూజకి పువ్వులు చాలా తక్కువ దొరికాయండి. కాబట్టి నేను తులసిమాల ఒకటే వెంకటేశ్వర స్వామికి అయితే వేశాను. స్వామివారికి తులసిమాల అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు కదండి. ఆ ఒక్క తులసిమాల వేస్తే చాలండి ఆయనకి. అలాగే నేను చామంతులు, గులాబీలు అక్కడక్కడ పెట్టానమాట. నేను ఏంటంటే మల్లెపూలు కూడా తెప్పించానండి. ఒక 2 రోజుల ముందే తెప్పించుకున్నాను అనమాట. నేను మల్లెలు అలాగే తులసిమాల వేద్దాం అనుకున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మల్లెపూలని బాగా మాడిపోయినాయండి, అంటే నల్లగా వచ్చినట్టుగా వచ్చాయి అనమాట. అందుకని చెప్పి నేను ముందు రోజు కూడా నందివర్ధన పువ్వులు అయితే కోసుకోలేదు. అదే మల్లె పువ్వులు ఉన్నాయి కదా అని చెప్పి అవి బాగాలేదు కాబట్టి ఇంకా తులసిమాల ఒకటే వేసి తులసిమాలలోనే అక్కడక్కడ నందివర్ధన పువ్వులను అయితే పెడుతున్నానండి. అంటే చూస్తానికి బాగుంటుంది కదా అని. నిజంగా ఆ మల్లెపూలు కూడా ఉండుంటే ఆ తులసిమాల మల్లె దండతో ఎంతో ఇంకా ఎంతో అందంగా ఉండేదండి వెంకటేశ్వర స్వామి. కానీ అవి లేకపోవడం నా మనసుకైతే చాలా బాధగా అయితే అనిపించింది. అయ్యో మల్లె పువ్వులు పాడైపోయినాయి కదా అని చెప్పి. అలాగే నేను వచ్చేసి ఇక్కడ పసుపుతో అయితే వినాయకుడిని అయితే చేసుకుంటున్నానండి. మొదట మనం పసుపుతో వినాయకుడిని పూజ చేసిన తర్వాతే మిగిలిన దేవుని అయితే పూజిస్తాం కదండి. ఎందుకంటే వినాయకుడు లేకుండా పూజ అనేది మొదలవదు. అందుకని చెప్పి నేను ఇక్కడైతే పసుపుతో వినాయకుడిని అయితే చేస్తున్నాను. మీకు నేను ముందు వారం చెప్పాను కదండి, వినాయకుడు అలాగే గౌరీదేవిని కూడా మనం పసుపుతోనే చేస్తాము. కానీ మనం పెట్టే బొట్టు ఉంటుంది కదండి, ఆ బొట్టు తేడాతోనే తన గౌరీదేవ వినాయకుడు అనేది అయితే తెలుస్తుందండి. ఇక్కడైతే నేను వినాయకుడిని అయితే చేసుకున్నాను. ఇప్పుడు తర్వాత బొట్టు అయితే తర్వాత పెడదాం కదని చెప్పి పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను చేసినవి దీపాలు ఉన్నాయి కదండి, అంటే పిండి ప్రమిదలు ఉన్నాయి కదా, వాటిలో కూడా బొట్టు పెడదామని చెప్పి పసుపులు ఇంకా కొంచెం నీళ్ళు అనేది వేసుకున్నానండి. ఇలా బొట్టు కింద అయితే పెడతానికి. ఇలా ఇక్కడ వచ్చేసి ఈ పిండి దీపాలకైతే నేను పసుపు కుంకుమతో అయితే బొట్టు అయితే పెట్టానమాట. ఇవి ఏంటంటే ఈసారి ఈ దీపాలు అనేవి బాగా హైట్ అయితే చేయలేదండి. అందుకని చెప్పి నామం కింద పెట్టకుండా మామూలుగా బొట్టు పెట్టేద్దాం కదా అని చెప్పి అక్కడ కూడా పసుపు అయితే పెట్టానమాట. అదే మనకి ఈ పిండి దీపాలు కొంచెం హైట్ వస్తే కనుక వెంకటేశ్వర స్వామి నామం పెడితే కనుక చాలా బాగుంటుందండి. ఈసారి కొంచెం హైట్ తక్కువ రావడం వల్ల, అంటే నేను హైట్ తక్కువగా చేయడం వల్ల ఎలాగైతే పసుపు అలాగే కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకున్నానండి.
మనం పూజలో కనుక ఈ పిండి దీపాన్ని వెలిగిస్తే మన మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక పాజిటివ్ కింద ఉంటుందన్నమాట. ఈ దేవుడిని కూడా మనం ఈ పిండి దీపాన్ని అయితే వెలిగిస్తే కనుక కార్తీక మాసంలో కూడా చాలామంది తులసి మొక్క కాడ అలాగే నదీ తీరాన్ని కూడా పిండి దీపాలను అయితే వెలిగిస్తారు కదండి. అలాగే నేను ఏంటంటే మామూలు మనం దీపారాధన చేస్తాం కదండి, ఆ కుందులకు కూడా పసుపు అలాగే కుంకుమతో అయితే బొట్టు అయితే పెట్టుకున్నానండి. మనం ఈ కుందు నేను పూజకి చాలా సంవత్సరాల బట్టి నుంచి అయితే వాడుతున్నానండి. ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, పెద్ద తీసుకుందాం అనుకుంటున్నాను ఒక సంవత్సరం బట్టి నుంచి, కానీ కుదరలేదండి. ఇప్పుడైతే వెండి బంగారం రేట్లు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి కదండి. బాగా పెద్ద సైజు తీసుకోవాలంటే కనుక ఆకాశాన్ని అంటేటట్టే ఉంది కదా రేటు, అందుకని చెప్పి ఆలోచిస్తున్నాను అనమాట. లేకపోతే జర్మన్ సిల్వర్లో వస్తున్నాయి కదండి, అవైనా కానీ పెద్ద సైజు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ రాగి పళ్ళెం ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి ఈ పళ్ళెంలో ఏంటంటే శ్రీవారిని పెడదామని చెప్పి దీనికైతే బొట్లు అయితే పెడుతున్నానండి. దీంట్లో వచ్చేసి శ్రీవారి పాదాలు ఉంటాయన్నమాట ఈ పళ్ళెంలో, దానికి కూడా పసుపు అలాగే కుంకుమ అయితే పెట్టాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నలుపు రంగు వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదండి, దీన్ని నేను వచ్చేసి ఒక జ్యువెలరీ షాప్లో అయితే తీసుకున్నానండి. అక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఏంటంటే జర్మన్ సిల్వర్ ఉంటుంది కదండి, వాటిల్లో అయితే ఉన్నాయండి. రెండు మాత్రమే నలుపు రంగు ఉన్నాయన్నమాట. ఆ తెల్లని విగ్రహాల మధ్య ఈ రెండు నలుపు విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. చూడగానే నాకేంటంటే అచ్చం తిరుపతి వెంకటేశ్వర స్వామిలాగా అయితే అనిపించారండి. అందుకని చెప్పి నేను వెంకటేశ్వర స్వామి చూడగానే అయితే నచ్చి తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి 850 అండి. షాప్ ఆయన తగ్గించమంటే ఆయన ఏంటంటే 100 తగ్గించి 750కి అయితే ఇస్తున్నారు. నేను ఏంటంటే 700 ఇచ్చానండి. ఎందుకంటే ఏడుకొండల స్వామి కదా, 700 మంచిది అనిపించిందండి. అంటే కొంచెం నాకు సెంటిమెంట్గా అనిపించింది అనమాట. ఏడుకొండల స్వామికి 700 ఇస్తే మంచిది అనిపించింది. అలాగంటే వాళ్ళు సరే అని చెప్పి 700 అయితే తీసుకున్నారండి. నా మనసుకైతే చాలా తృప్తిగా అనిపించిందండి ఏడుకొండల స్వామికి 700 అని. అలాగే ఈ పక్కన లక్ష్మీదేవి ఫోటోని అయితే చూస్తారు కదండి. అది ఏంటంటే నేను మొన్న వరలక్ష్మి వ్రతానికి రూపు కొనటానికి జ్యువెలరీ షాప్కి వెళ్తే వాళ్ళ షాప్ వాళ్ళు ఏంటంటే రూపు కొన్న వాళ్ళకి లక్ష్మీదేవి ఫోటోని అలాగే వరలక్ష్మీదేవి వ్రతం ఉంటుంది కదండి, వ్రత పుస్తకం, దాన్ని అయితే ఇచ్చారనమాట. ఈ వెంకటేశ్వర స్వామిని నేను ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటే ఆ లక్ష్మీదేవి నేను అడగకుండానే మా ఇంటికైతే వచ్చిందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చుట్టూ కూడా ఇవి ఉంటాయి కదండి, వెండి పుష్పాలు ఉంటాయి కదా 108, అవి అయితే శ్రీనివాస శ్రీనివాస అనుకుంటూ ఈయనకైతే చుట్టూ వేసి అలంకరిస్తున్నానండి. మనం మామూలుగా అయితే మంత్రాలు చదివినప్పుడు ఒక్కొక్క పువ్వు పెడితే మంచిది కదండి, అప్పుడైతే కుదరదని చెప్పి నేను ముందుకంటేనే ఇలా వెంకటేశ్వర స్వామి చుట్టూ కూడా రాగి పళ్ళెంలో అయితే వేసి అంటే ఆ వెంకటేశ్వర స్వామి తలుచుకుంటే ఇలా అయితే వేస్తానండి. అలాగే ఇక్కడ పక్కన వినాయకుడు ఉన్నారు కదండి, ఆయన కూడా ఒక 2 ఫ్లవర్స్, అలాగే ఆ లక్ష్మీదేవి కూడా 3 అయితే పెడతానండి. ఎందుకంటే మనకి 108 కన్నా ఎక్కువైతే ఉంటాయి అన్నమాట. అంటే 108 అని కాదు, నేను మామూలుగా ఇలాగ అందంగా ఉంటుందని చెప్పి వేసి మామూలుగా 108 మంత్రాలు చదివినప్పుడు ఏంటంటే పసుపు కుంకుమ అలాగే పువ్వులు అక్షంతలతో అయితే పూజ అయితే చేసుకుంటానండి. పిండి దీపం అయితే వెలిగిస్తాం కదండి, అందులోనే ఆవు నెయ్యినా లేకపోతే గాను నూనె కొబ్బరి నూనె ఏదైనా వేయచ్చండి. నేనేంటంటే ఈ వారం ఏంటంటే కొబ్బరి నూనె అయితే వేస్తున్నానండి. మొదటి వారం వచ్చేసా, అలాగే రెండో వారం కూడా ఆవునైతే వెలిగించానండి. ఈసారి ఏంటంటే కొబ్బరి నూనె అయితే వెలిగిస్తున్నాను అనమాట. ముందే నేను ఈ ఒత్తులు ఉంటాయి కదండి, అట్లనే వేరే దాంట్లో అయితే నూనెలు అయితే నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా మూడు అట్లను కూడా పెట్టుకొని మనం ఒక్కొక్క దాంట్లో 7 ఒత్తులను అయితే వేసుకోవాలంటండి.
ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని ఫస్ట్ దీపానికి అయితే పూజ చేసుకోవాలండి. అంటే దీపలక్ష్మి అంటారు కదండి. పసుపు, కుంకుమ, అలాగే అక్షింతలు పువ్వు పెట్టి దీపారాధనకి నమస్కరించిన తర్వాత వినాయకుడికి అయితే మనం పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి ఏంటంటే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరము, శ్రీనివాస నామాలు చదువుకొని పూజ అయితే నేను చేసుకుంటున్నానండి. ఈ శనివారాల పూజను మనం రెండు విధాలుగా అయితే చేసుకోవచ్చండి. ఒకటి వచ్చి ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలాగా చేసుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగంటే మనం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఉంటుంది కదండి, అలాగ కూడా చేసుకోవచ్చండి. అంటే మనం కలశం పెట్టుకొని ముడుపు కట్టుకొని, అలాగే ఒక కథ కూడా ఉంటుందంటండి, పుస్తకం ఉంటుంది అనమాట. ఈ వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని ఎలా చేయాలని ఆ కథ చదువుకొని కూడా చేసుకోవచ్చు అంటండి. అలా కుదరలేని వాళ్ళు ఏంటంటే ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగే చేస్తున్నానండి 3 వారాలు కూడా. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, అదే విధంగా అయితే నేనైతే పూజ చేసుకున్నానండి. శ్రీవారి చెప్పాను కదండి, వెంకటేశ్వర అష్టోత్తరము అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం చదివిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన గోవింద నామాలను కూడా చదువుకొని పూజనైతే ముగించుకున్నానండి. అలాగే ఈ పూజ అయిన తర్వాత ఏంటంటే మా ఇంటికి దగ్గర ఉన్న గుడికి అయితే నేను వెళ్ళానండి. అంటే మన ఇంటికాడ పూజ చేసుకున్న తర్వాత గుడికి వెళ్తే చాలా మంచిది అంటండి. అందుకని చెప్పి నేనైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ కూడా ఆ శ్రీవారిని అయితే దర్శించుకున్నాను. ఇదిగోండి, ఇలా అయితే పూజ చేసి నేను చేసిన ప్రసాదాలు అన్నీ ఆ వెంకటేశ్వర స్వామికి అయితే సమర్పించానండి. స్వామివారికి ఏంటంటే మనం ఏ ప్రసాదం చేసినా దాని మీద తులసి దళం వేసి సమర్పిస్తే చాలా ఇష్టం అంటండి. అందుకే నేను ఆ చక్కెర పొంగల మీద కూడా తులసి దళాలను అయితే వేసానండి. అలాగే నేను సాయంత్రం కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. ఉదయం పూజ అయిన తర్వాత అయితే మాకు దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళానండి. మనం ఇంటికాడ పూజ చేసుకున్న తర్వాత దేవాలయ దర్శనానికి వెళ్తే మంచిది అంటారు కదా, అందుకని.
పూజ అయిన తర్వాత నేను సాయంత్రం ఏంటంటే చలివిడి, వడపప్పు అలాగే బెల్లాన్ని తీసుకొచ్చి ఇలా బయట మొక్కల కాడైతే పెట్టానండి. ఎందుకంటే ప్రసాదం అనేది మనమే కాదు జీవరాశులన్నీ తినాలని నాకైతే అనిపిస్తుందండి. ఇక్కడ పెడితే కనుక చీమలు వచ్చి తింటాయండి, ఉదయానికి మొత్తం అయితే తినేస్తాయి అనమాట. అందుకని చెప్పి ఇక్కడైతే పెట్టాను.